బ్యాంకు యాప్లో చిన్నపాటి క్లిక్ చాలు, క్షణాల్లో అప్పు మంజూరైపోతుంది. అంతే వేగంగా మన ఖాతాలో సొమ్ము పడిపోతుంది. డాక్యుమెంటేషన్ బాధ ఉండదు, జామీను అడగరు. ఈ రోజుల్లో పర్సనల్ లోన్ మరీ సులభమైపోయింది. దీంతో ఏ చిన్న అవసరం వచ్చినా వ్యక్తిగత రుణాలను ఆశ్రయిస్తున్నారు. ఇక్కడ కూడా వడ్డీల వాయింపు బాగానే ఉంటుంది. కాబట్టి తప్పనిసరైతేనే వాటి జోలికి వెళ్ళాలి. విందులు, విలాసాలు, జీవనశైలి ఖర్చుల కోసం వ్యక్తిగత రుణాలు తీసుకోవటం సరికాదు. మరొక హెచ్చరిక, ప్రాణాల మీదకి వస్తున్నా సరే లోన్ యాప్స్ను ఆశ్రయించకూడదు. అదొక విష వలయం. ఒక్కసారి చిక్కుకుంటే చచ్చినా బయటపడలేం. మనల్నే కాదు, మన సన్నిహితులను వెంటాడతారు, నడి బజారులో నిలబెడతారు. ఇప్పుడు కొనండి, తర్వాత చెల్లించండి అంటూ ఊరించే ఇన్స్టెంట్ రుణాలాంటివి కూడా వస్తు వ్యామోహాన్ని పెంచేవే, అప్పుల ఊబిలోకి దించేవే. అక్కడితో ఆగకుండా ఇప్పుడు వెళ్ళండి, తర్వాత చెల్లించండి అంటూ దేశ విదేశీ యాత్రలను ప్రోత్సహిస్తున్నాయి. ప్రతి అప్పుకు ముందు ఆత్మ సమీక్ష చేసుకోవాలి. ఈ రుణం అవసరమా? నిజంగానే అవసరమైతే రేపు ఎలా తీరుస్తాం? పొరపాటున ఆర్థిక పరిస్థితి తలకిందులైతే ఏం చేస్తాం? మన దగ్గర ప్లాన్ బి అంటూ ఉందా? ఈ ప్రశ్నలకు మన దగ్గర సంతృప్తికరమైన సమాధానాలు ఉన్నప్పుడే లోన్ పేపర్లపై సంతకం చేయాలి. లేదంటే ఉన్నంతలోనే సర్దుకుపోవాలి.